మనిషిని మనిషిగా, మనసున్న మనిషిగా, సాటి మనిషిగా చూడలేని మనీ మనుషులను ఈ సమాజంలో ఒక మనసున్న మనిషిగా ఆలోచించి సాయం ఏదైనా, సాయం ఎవరికైనా సహాయం చేయడమే జీవిత లక్ష్యంగా పెట్టుకుని ముందుకు అడుగులు వేస్తున్న నిస్వార్థ సేవ బాటసారి అతను. అతను అందరికీ తెలిసినవారే, అందరూ తెలుసుకోవలసిన వారే. అతని పేరే బద్దే నాయక్. ఒక మారుమూల తాండాలో కష్టాలను, కన్నీళ్లను కన్నీళ్లతో చూసి, బాధలను బాకులా భరించి, అడుగడుగున అవమానాలను సహించి, ఉన్నత విద్యను అభ్యసించి ఒక ఉపాధ్యాయుడుగా విద్యను అందించడమే కాకుండా వైద్యాన్ని కూడా అందిస్తూ అందరికీ అందరివాడు అయ్యాడు. తనకు స్ఫూర్తినిచ్చిన ఎందరో మహనీయులు ఉన్నారు. అందులో కొందరు Sevalal, doctor B R Ambedkar, Savitribai Phule, Jyotirao Phule, Mother Teresa, Vincent Ferrer గారు. ఇలా వారి అడుగుజాడల్లో నడుస్తూ గ్రామీణ ప్రాంతాలలో విద్యకు, వైద్యానికి సహాయం అందిస్తూ ఎంతోమంది కన్నీళ్లను దోసిళ్లతో పట్టి తన గుండెలో దాచుకున్న మహోన్నత వ్యక్తి బద్దే నాయక్ గారు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఎన్నో ప్రాణాలకు ఊపిరిపోసి వారి బతుకుకు భద్రతనిచ్చి ముందుకు సాగుతున్నారు. కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ సురేంద్రబాబు గారి సహకారం ఎన్నటికీ మర్చిపోలేనని నమ్రతగా తెలియచేస్తారు. పేదరికం పంచుకుంటే పోతుంది అనే మాంచు ఫెర్రర్ గారి సలహా నాకు శ్వాసగా పనిచేస్తోంది అని ఎంతో మర్యాదపూర్వకంగా ప్రతి గ్రామంలో తెలియచేస్తూ ముందుకు సాగుతున్నారు బద్దే నాయక్ గారు.
ఎన్ని సేవా కార్యక్రమాలు చేపట్టినా, మరెన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళుతున్నా నా బలం బలగం ఇప్పటికీ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులేనని నిగర్వంగా అందరికీ తెలియచేస్తారు.
ఒకసారి కంప చెట్లు కనపడకుండా బస్సు కిందకి ఒక పిల్లోడు బైక్ దూరింది. అది గుర్తెరిగి తిరగనాడే ఆటి నుంచి ఎర్రమల్లేపల్లి నుంచి దురదకుంట వరకు కంప చెట్లన్నీ తొలగించినాడు. పది కిలోమీటర్లు మట్టి రోడ్డు ఏపిచ్చినాడు, కంప చెట్లన్నీ పీకేపిచ్చినాడు. ఆ పిల్లోని సహాయంతో మేమెంతో సంతోషపడుతున్నాము.
పేదరికం పోవాలంటే విద్య ఉండాలి. ఆ పేదరికం రాకుండా ఉండాలంటే వైద్యం అందాలి. ఏ ఇంట్లో అయితే విద్య ఉంటుందో, ఏ ఇల్లు అయితే ఆరోగ్యంగా ఉంటుందో ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుందని మా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ బలంగా నమ్ముతుంది.
సార్ నా కొడుకు మహేంద్ర చాలా బాగాలేకపోయా సార్. అసలు ఎన్ని ఇండ్లు ఉంటే చూపించినాము, ఐదు లక్షలు అప్పులు చేసి పెట్టినాం సార్. అయినా కానీ తగ్గలేదు సార్. నెల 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 పన్నెండు వేలు మాత్రం సాయం చేస్తున్నాడు సార్. సాయం చేసి బతికిస్తున్నాడు సార్. ఈరోజు నా కొడుకు మాతో ఉన్నాడు సార్. కొడుకులు, పెళ్ళాము, పిల్లలు సార్, ఇద్దరు పిల్లలు సార్. పని సాత కాదు, ఏం కాదు. ఇద్దరు పిల్లలు సాక్కోవాలంటే కష్టం సార్. పిల్లోడు మేము బీదోళ్ళు, కూలిపోతే కూటుకాలే, లేకపోతే లేదు సార్. మాకు అట్లున్నాము. అట్లా ఉండి మేము బతికించుకోవాలంటే మాతో కాదు సార్. అందుకని సార్ ఎవరు చెప్పురో ఏమో సార్కి, దేవుడు వచ్చినట్టు వచ్చి నా కొడుకుని ఈరోజు ఈ కండ్లతో ఇట్లా చూస్తున్నాం సార్. నా కొడుకుని నా కొడుకు బాగున్నాడు సార్ ఇప్పుడు. ఆ సార్ కోసం నాకు ఆ సార్ కృతజ్ఞతలు చెప్పుకోవాలి సార్ నేను. ఆ సార్ లేకపోతే నా కొడుకు లేడు సార్ ఇప్పుడు.
సార్ నమస్కారం. నాది మద్దెల చెరువు తాండా, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా సార్ మాది. నాకు రెండు చేతులు కరెంట్ షాక్ వలన కోల్పోవడం జరిగినది.
నాకు ఎటువంటి జీవనాధారము లేదు. నా కూతురికి మ్యారేజ్కి చాలా ఇబ్బందిగా ఉంది సార్. బద్దెనాయక్ సార్కి నేను హెల్ప్ అడగడానికి వచ్చాను. అడిగినందుకు ఆయన ఏం కరుణించుకున్నాడో నాకు ఇరవై వేల రూపాయలు సాయం చేయడం జరిగినది.
నా పేరు సాయిధరమ్ తేజ్. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. ఆడుకుంటూ ఆడుకుంటూ చెట్టు ఎక్కి కింద పడ్డాను. నాకు అప్పుడు ఏమీ తెలీదు.
చెట్టుకి వేలాడు వేలాడుతున్నాడు సార్. అప్పుడే మేము చూసి ఈజలకు తగిలింది సార్. అప్పుడే మేము కొడుకు చనిపోయాడేమో అనుకున్నాం సార్. ఆ పరిస్థితిలో మాకు ఏం చేయాలో తెలియక హాస్పిటల్కి తీసుకెళ్ళాం సార్. అక్కడ సబీర్ హాస్పిటల్ దగ్గర అక్కడ మధ్యాహ్నం సారే మమ్మల్ని కాపాడి నా కొడుకుకి చూసుకొని రావడం జరిగింది సార్.
సార్ నమస్తే. నాది నా పే నా పేరు అల్లి నాగార్జున, గరుడాపురం గ్రామము, కళ్యాణదుర్గం మండలము, అనంతపూర్ డిస్టిక్. ఫస్ట్ యాక్సిడెంట్ అయింది నాకు. అప్పుడు కొంచెం క్లియర్ అయ్యి ఏదో ఆటో తోలుకొని జీవనోపాధి సాగిస్తూ ఉంటే, తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ఆటోలో యాక్సిడెంట్ అయ్యింది. రెండు వేల యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయిన తర్వాత నేను బెడ్కు పరిమితం అయ్యి ఉంటే, అయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో నా మా భార్యకి కిడ్నీ సమస్య వచ్చింది.
నాకు కూడా సింగిల్ కిడ్నీనే ఉంది సార్. ఒక కిడ్నీ తీసేశారు.
కిడ్నీ సమస్యకు వచ్చిన తర్వాత పుట్టపర్తికి ఇక్కడ పారే పారాడే టైంలోన మాకి సారు మా ఊరి వాళ్ళు తెలియజేశారు. తెలియజేసిన తర్వాత సారు వచ్చి
చూసుకొని పోయిన తర్వాత ఒక వారానికి వచ్చినారు సార్. మళ్ళీ వచ్చి ఆర్థిక సాయం మాకు చాలా అందించారు సార్. సారు నిజంగానే ఇలాంటి వాళ్ళు ఉండడం మాకు ఎంతో ఎంత రుణపడినామో మేము సార్ వాళ్ళకి తెలీదు.
వైకల్యం ఉన్న చోట సంకల్పాన్ని నింపి అవిటివారికి అడుగై నడుస్తున్నారు.
పచ్చ పక్షవాతం వచ్చింది. దాని తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. దాని తర్వాత మళ్ళా గుండె జబ్బు ఒకటి వాల మూసుకుపోయిందంట. నాలుగేళ్ళ నుంచి బాధపడుతుంటే మధ్యాహ్నం సార్ అయ్యగారు నాకు సారు సాయం చేశాడు. మొక్కల.
వెంకటంపల్లి గ్రామంలో ఒక్కొక్క పోల్కి దాదాపు అంటే నూట అరవై ఐదు బల్బులు ఫ్రీగా ఉచితంగా ఇంటింటికి ఇంటి ఏ ఇంటితో పోల్ లేదో ఆ ఇంటితో పోల్ లేపించి బల్బులు కూడా వేయించినాడు సొంత ఖర్చులతో బద్దయ్యేవారు. మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం వస్తుందని ట్రాన్స్ఫారం కూడా కొత్త ట్రాన్స్ఫార్మం ఏఈతోనా ఏటీతోనా మాట్లాడి సొంత ఖర్చులు భరించి సొంత ఖర్చులు భరించి అక్కడ ట్రాన్స్ఫారం కూడా కూర్చోబెట్టి అక్కడ ఎనిమిది పోళ్ళు ఎత్తి వేరే చోట అవి కూడా పోళ్ళు కొన్నాడు, సొంతంగా కొనేసి పోళ్ళు ఎత్తి మళ్ళీ వైరు కూడా కొనుక్కొచ్చేసి ఈ పొద్దు లైట్లు వెలిగించినాడు.
మాది వెంకటంపల్లి గ్రామము. మా గుడికి బద్దెనాయక్ సార్ మేము అడగకపోయినా అవసరం తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఎంతో సాయం చేసినాడు. అలాగే కళాకారులకి చా చాలా ఇవి నాటకాల కోసము దానికి దీనికి ఎక్కువ సాయం చేసినాడు సారు. మాకు ఆ సార్ మా ఊర్లో ఉండేది మాకు ఎంతో గర్వకారణం.
నా పేరు అశ్విని, మాది ఎర్రగుంట గ్రామము. నా కొడుకే కిడ్నీ ఇన్ఫెక్షన్, కిడ్నీ ప్రాబ్లం ఉంది. డబ్బుల కోసం ఎక్కెక్కడా తిరిగినాము సార్. ఎక్కడా మమ్మీ డబ్బులకు దొరకక చాలా సార్కే ఎవరో ఎవరో ద్వారా మాకే సార్ ఇట్లా బద్దానాయక్ సారు సహాయం చేస్తారని చెప్తున్నారు. అక్కడికి పోయి మేము సార్ని అడుగుతున్నట్లే వెంటనే మాకు సహాయం చేసినారు సార్ సారు. నా కొడుకు నేను ఎత్తుకుంటాను అనుకునే కానీ అనుకోలేదు సార్. సార్ సహాయం ద్వారా నేను నా కొడుకుని ఈరోజు ఎత్తుకున్నాను సార్.
ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవకే నా జీవితం అంకితం. ఊపిరి ఉన్నంత వరకు ప్రతి గుండెకు అండగా ఉండడమే మా జీవిత లక్ష్యం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ గుండె తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. సహాయం చేయడం గొప్ప కాదు, ఆ అవకాశం కల్పిస్తున్న మీరే మాకు గొప్ప. ఇదే ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ యొక్క నమ్మకం. ఇట్లు ప్రేమతో మీ బద్దె నాయక్, ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్, కళ్యాణదుర్గం.